Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో పెళ్ళైన తర్వాత స్త్రీలు ఎందుకు కాలికి మెట్టెలను పెట్టుకుంటారు, అలాగే కాలి మెట్టెల యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్ళైన తర్వాత స్త్రీలు కాలికి మెట్టెలను పెట్టుకుంటారు. అంతేకాకుండా చాలామంది ఆడవాళ్ళు కాలికి మెట్టెలను అందం కోసమే పెట్టుకుంటారని అనుకుంటారు. కానీ మనం కాలికి పెట్టుకునే మెట్టెలు వెనక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. అంతేకాకుండా స్త్రీలు కాలి మెట్టెలను కాలికి ఉన్న రెండో వేలుకు పెట్టుకుంటారు. స్త్రీలు అన్ని వేళ్లను వదిలేసి ఈ వేలికి మాత్రమే మెట్టెలను ఎందుకు పెట్టుకుంటారంటే, ఈ వేలు ఆడవారికి ఆయువు పట్టు లాంటిది. ఈ వేలు నుంచి మన శరీరానికి ఎప్పుడూ విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది. అందుకే ఈ వేలు నేరుగా భూమికి తాకకుండా మెట్టెలను పెట్టుకునే సాంప్రదాయం ఏర్పడిందని మన పండితులు చెబుతున్నారు. అలాగే ఈ సాంప్రదాయానికి మన పురాణాలలో ఒక కథ కూడా ఉంది. ఆ కథ ప్రకారం దక్షయజ్ఞం జరిగే సమయంలో సతీదేవి తన కాలి రెండవ వేలుతో అగ్నిని పుట్టించి అందులోని సతీదేవి దహనమైందని మన పురాణాలు చెబుతున్నాయి. అంతటి శక్తి స్త్రీ యొక్క కాలి రెండవ వేలుకు ఉంది. అందుకే ఈ వేలుకి స్త్రీలు వివాహమైన తర్వాత మెట్టెలను పెట్టుకుంటారు. అలాగే నాడి శాస్త్రం ప్రకారం ఆడవారి కాలి రెండవ వేలు నుంచి గర్భాశయానికి అలాగే గుండెకు నిర్దిష్టమైన నాడుల కలయిక ఉంటుంది. అందువల్ల ఈ వేలు పైన ఒత్తిడి పెరిగినప్పుడు గర్భాశయం యొక్క పనితీరు మెరుగుపడి ఋతు సంబంధమైన సమస్యలు తొలగిపోయి సంతానం కలగడానికి ఉపయోగపడుతుందని నాడి శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే ఈ రోజుల్లో చాలా మంది కాలికి బంగారు మెట్టెలను పెట్టుకుంటున్నారు. కానీ కాలికి కేవలం వెండి మెట్టెలను మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే వెండి మన శరీరంలో ఉష్ణోగ్రతను సమానంగా ఉంచుతుంది. అందుకోసం కేవలం వెండి మెట్టెలను మాత్రమే కాలికి పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, పెళ్ళైన తర్వాత స్త్రీలు కాలికి మెట్టెలను ఎందుకు పెట్టుకుంటారో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.